గులాబీ పార్టీకి షాక్ ఇవ్వబోతున్నారు malla reddy. కాంగ్రెస్లోకి వెళ్లేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే revanth reddy ఎప్పుడు పిలుస్తారా, ఎప్పుడు జంప్ అవుదామా అని వెయిటింగ్ చేస్తున్నారు. నాలుగున ఓ కీలక మంత్రితో malla reddy, ఆయన కుమారుడు భద్రారెడ్డి రహస్య సమావేశం జరిగినట్టుగా తెలుస్తుంది. రేవంత్ను ఒప్పించాలని మంత్రితో malla reddy బతిమాలుకున్నట్టుగా తెలుస్తుంది. రేవంత్ ఒప్పుకోవడం కష్టమని ఆ మంత్రి చెప్పినట్టుగా సమాచారం. నేరుగా ఢిల్లీకి వెళ్ళి కాంగ్రెస్ పెద్దలను కలిసే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. బీజేపీలోకి వెళ్లేందుకు ప్రయత్నాలు చేసినా అక్కడ బెడిసికొట్టడంతో హస్తం పార్టీలోకి వెళ్లేందుకు ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మల్లారెడ్డిపై తీవ్రంగా భూ కబ్జా ఆరోపణలున్నాయి. malla reddy విద్యా సంస్థల్లో అవకతవకలపైన ఆరోపణలు వెల్లువెత్తాయి. అధికారం కోల్పోవడంతో malla reddy ఇబ్బందికర పరిస్థితుల్లోకి నెట్టివేయబడ్డాడు. ఎలాగైనా కాంగ్రెస్లో చేరాలని ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే బీఆర్ఎస్ కార్యక్రమాలకు malla reddy దూరంగా ఉంటున్నారు. తాజాగా కాంగ్రెస్ పార్టీలోకి చేరేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు malla reddy. కానీ ఆ ప్రయత్నాలకు ముఖ్యమంత్రి అడ్డుపడుతున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ ఒప్పుకోనట్టుగా సమాచారం. మొత్తం మీద ఓ మంత్రితో రాయబారం నడుపుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఆ మంత్రి సలహాతో నేరుగా ఢిల్లీ వెళ్ళి కాంగ్రెస్ పెద్దలను కలిసే ఆలోచనలో malla reddy ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎస్, మధు లైవ్లో జాయిన్ అవుతున్నారు. మధు, ఎస్, మధుతో మాట్లాడే ముందు ఒక్కసారి malla reddy గతంలో ముఖ్యమంత్రి revanth reddy తనకు దోస్తే అంటూ మాట్లాడిన సందర్భం, అది కూడా rtv తో ఆయన షేర్ చేసుకున్నారు. ఒకసారి malla reddy ఏం మాట్లాడారు విందాం. ఎస్, malla reddy గతంలో revanth reddy తనకు దోస్తే అంటూ ఇద్దరం కలిసి పనిచేశామంటూ వ్యాఖ్యానించారు. malla reddy ఏం మాట్లాడారు ఒకసారి చూద్దాం.
ఇప్పుడు మీ- మీరు ఆ, మీరు revanth reddy కొంచెం పర్సనల్గా మాట్లాడుకున్నారు, కానీ ఆయన ఈరోజు ముఖ్యమంత్రి అయ్యారు. ఏం చెప్తారు మీరు?
దానికి దానికి దీనికి సంబంధం లేదా? ఆయన మంచి ఫ్రెండు నాకు కూడా, ఆయన మంచి ఫ్రెండు నాకు కూడా. మేమిద్దరం తెలుగుదేశంలో ఉన్నాము. ఆయన మంత్రి అయ్యిండు, నేను ఎమ్మెల్యే అయినా, అంతే కదా.
కలిసి విష్ చెప్పారా? విష్ చేశారా మీరు?
కలుసుకున్నాం, విజ్ చేసినాం, అంతే అయిపోయింది.
ఏం ఏమన్నారు revanth reddy గారు?
హాయ్ మల్లన్న అన్నాడు, హాయ్ మల్లన్న అన్నాడు, హాయ్ మల్లన్న అన్నాడు.
ఓకే, ఇప్పుడు మీ- మీరు ఆ, మీరు revanth reddy కొంచెం పర్సనల్గా మాట్లాడుకున్నారు, కానీ ఆయన ఈరోజు ముఖ్యమంత్రి అయ్యారు.
అదే
ఏం చెప్తారు మీరు?
దానికి దానికి దీనికి సంబంధం లేదా? ఆయన మంచి ఫ్రెండు నాకు కూడా, ఆయన మంచి ఫ్రెండు నాకు కూడా. మేమిద్దరం తెలుగుదేశంలో ఉన్నాము. ఆయన మంత్రి అయ్యిండు, నేను ఎమ్మెల్యే అయినా, అంతే కదా.
కలిసి విష్ చెప్పారా? విష్ చేశారా మీరు?
కలుసుకున్నాం, విజ్ చేసినాం, అంతే అయిపోయింది.
ఏం ఏమన్నారు revanth reddy గారు?
హాయ్ మల్లన్న అన్నాడు, హాయ్ మల్లన్న అన్నాడు, హాయ్ మల్లన్న అన్నాడు.
ఓకే.
అదే.
ఎస్, కాంగ్రెస్ లోకి వెళ్లేందుకు మాజీ మంత్రి malla reddy తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. revanth reddy ఎప్పుడు పిలుస్తారా అంటూ వెయిట్ చేస్తున్నారు. అయితే ఎప్పుడు జంప్ అవుదామని కూడా వెయిటింగ్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఓ కీలక మంత్రితో malla reddy ఆయన కుమారుడు మధ్యవర్తిత్వం వహిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎస్, మధు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. మధు, మాజీ మంత్రి malla reddy కాంగ్రెస్ పార్టీలో జంప్ కావడానికి చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ముఖ్యమంత్రి కాస్త అడ్డుపడంతో ఆయన కాంగ్రెస్ పార్టీలోకి చేరేందుకు ఇబ్బందికర పరిస్థితులు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక నేరుగా ఢిల్లీకి వెళ్ళి కాంగ్రెస్ పెద్దలను కలిసేందుకు malla reddy నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తుంది. ఏం జరుగుతుంది? మంత్రి malla reddy కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు?
ఎగ్జాక్ట్లీ రీసెంట్ గా మంత్రి మల్లారెడ్డికి మాజీ మంత్రి మల్లారెడ్డికి సంబంధించినటువంటి కాలేజీలకు సంబంధించిన పైన వచ్చిన ఆరోపణల పైన మేడ్చల్ జిల్లా కలెక్టర్ ఆదేశాలు ఇచ్చారు. ఇప్పటికీ రెండవ ఆదేశాలు ఇవి. రెండు ప్రభుత్వం సంబంధించినటువంటి అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఒకటేమో మేడ్చల్ మల్లారెడ్డికి సంబంధించిన కాలేజీ దగ్గర ఒకటి రెండు వేల ఐదు వందల గజాలు ప్రభుత్వ భూమిని, ప్రభుత్వ పార్కుకు సంబంధించిన భూమిని కబ్జా చేసి రోడ్డు వేసి అక్కడ ప్రహరీ నిర్మించారనేటువంటిది. ఈ రోజేమో దుండిగల్ దగ్గర మరొకటి చెరువు భూమిని, ప్రభుత్వ చెరువు భూమిని కబ్జా చేసి బిల్డింగ్స్ నిర్మించారనేటువంటిది. సో ఈ రెండు పైన చర్యలు తీసుకుంటున్నారు, కూలగొడుతున్నారు అక్కడ అధికారులంతా కూడా జేసీబీలతో. దీనిపైన అలర్ట్ అయినటువంటి సమాచారం అందుకున్నటువంటి malla reddy ఆ గతంలోనే కొన్ని రోజుల క్రితమే ఒక కీలకమైనటువంటి మంత్రితో భేటీ అయి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడానికి సుముఖత వ్యక్తం చేసినట్టుగా ఆ వార్తలు వినిపించాయి. దాంట్లో మంత్రి మాజీ మంత్రి మల్లారెడ్డితో పాటు అల్లుడు రాజశేఖర్ రెడ్డి మల్కాజిగిరి నుంచి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి, అలాగే ఆ భద్రారెడ్డి కొడుకు ఎంపీగా పోటీ చేద్దామనే ఆలోచన చేస్తున్నారు. అంటే పోటీ చేయించే ఆలోచన వీళ్ళు చేశారు. కానీ ఆ ససేమిరా అన్నట్టుగా తెలుస్తుంది revanth reddy. దాంతో మరొక ప్రయత్నం మొదలు పెట్టారు. బీజేపీలోకి వెళ్లే ప్రయత్నం కూడా చేసినట్టుగా తెలుస్తుంది. బీజేపీలో తలుపులు మూసేశారు, దళ ఎంట్రీ మల్లారెడ్డికి లేదు అని చెప్పడంతో ఆయన మళ్ళీ తిరిగి కాంగ్రెస్ లోకే వెళ్ళడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. రీసెంట్ గా ఈ రోజు ఉదయమే ఆ ప్రభుత్వ ప్రధాన సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి, revanth రెడ్డికి అత్యంత సన్నిహితుడు వేం నరేందర్ రెడ్డి ఇంటికి మాజీ మంత్రి malla reddy, అలాగే రాజశేఖర్ రెడ్డి, మరి రాజశేఖర్ రెడ్డి ఆ మల్కాజ్గిరి ఎమ్మెల్యే ఇద్దరు కలిసి వెళ్ళినట్టుగా, ఇంకో కొద్ది మందితో కలిసి వెళ్ళినట్టుగా సమాచారం మన దగ్గర ఉంది. సో ఆయన వెళ్ళి కలిశారు. కలిసిన తర్వాతనే ఈ దాడులు జరిగాయి, బిల్డింగ్స్ కూల్చివేశారంటే అది ఆ ససేమిరా అన్నట్టుగా తెలుస్తుంది. revanth reddy ఒప్పుకోవడానికి ఇష్టపడట్లేదు అన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఎన్నికల సమయంలో, ఎన్నికల కంటే ముందు కొన్ని రోజుల ముందు కూడా తీవ్రమైనటువంటి పదజాలంతో malla reddy revanth reddy పైన పరుష పదజాలాన్ని ఉపయోగించారు, కొన్ని ఛాలెంజ్ చేశారు, ఆ కొంత అసభ్యంగా కూడా మాట్లాడారు, ఛాలెంజ్లు విసిరారు. అలాగే మంత్రి మాజీ అప్పుడు ఉన్నటువంటి మంత్రి malla reddy పైన కూడా పిసిసి చీఫ్ గా ఉన్న revanth reddy కూడా ఘాటుగానే స్పందించారు. సో అయినప్పటికీ కూడా ఈయన ఇంకా పార్టీలో జాయిన్ అవ్వాలనే ఆలోచన చేస్తా ఉన్నారు. ఒకవేళ ఇక్కడ పెద్దలు ఒప్పుకోకపోతే ఢిల్లీ పెద్దల్ని కలిసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడానికి సుముఖత వ్యక్తం చేస్తున్నట్టుగా ప్రచారం జరుగుతా ఉంది. గత కొన్ని రోజుల నుంచి malla reddy నిజంగానే బీఆర్ఎస్ కార్యక్రమాలకు దూరంగా ఉన్నారనేటువంటి ఒక వదంతులు ప్రారంభమయ్యాయి. కాస్త పార్టీ సంబంధించినటువంటి కార్యక్రమాలకు రావట్లేదు, యాక్టివ్ గా ఉండట్లేదు అనేటువంటి చర్చ కూడా కొనసాగుతా ఉంది. సో ఈ నేపథ్యంలో ఈయన పార్టీలో జాయిన్ అవ్వడానికి సిద్ధమవుతున్నారు అనేటువంటిది చర్చ ఊపందుకుంది. దీనికి తోడు ఈ రోజే ఉదయం వేం నరేందర్ రెడ్డి ఇంటికి వెళ్ళి కలిసే ప్రయత్నం చేయడము, ఆ ఇవన్నీ చర్చలకు తావిస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే కొనసాగుతా ఉంది. చూద్దాం త్వరలో ఆ ఏ ఏం జరగనుంది అనేటువంటిది. మల్లారెడ్డి ఓవరాల్ గా మల్లారెడ్డి రెస్పాండ్ అయితే కానీ దీనిపైన స్పష్టత వచ్చేటువంటి అవకాశం లేదు. ప్రస్తుతానికి మాత్రం ఆయన కాంగ్రెస్
అయితే మధు, మల్లారెడ్డిపై తీవ్ర భూ కబ్జా ఆరోపణలున్నాయి. ఆయన విద్యా సంస్థల్లో కూడా అవకతవకలు జరిగాయనే ఆరోపణలు కూడా వెల్లువెత్తున్నాయి. అయితే అధికారం కోల్పోవడంతో ఎలాగైనా సరే వాటి నుంచి బయటపడాలనే తాపత్రయంతోనే మల్లారెడ్డి ఇప్పుడు పార్టీ మారేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అందుకే బీఆర్ఎస్కు దూరంగా ఉంటున్నారా? సో ఇంతకుముందు కూడా మీరు ఒకసారి అడిగే ప్రయత్నం చేశారు, సీఎంతో మీకు ఎలాంటి ర్యాపో ఉందంటే ఆయన నా గతంలో కలిసి పనిచేశారు, నా దోస్తే కదా అంటూ ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. ఆ బయట మళ్ళొకసారి విందాం మధు.
revanth reddy కొంచెం పర్సనల్గా మాట్లాడుకున్నారు, కానీ ఆయన ఈరోజు ముఖ్యమంత్రి అయ్యారు. ఏం చెప్తారు మీరు?
దానికి దానికి దీనికి సంబంధం లేదా? ఆయన మంచి ఫ్రెండు నాకు కూడా, ఆయన మంచి ఫ్రెండు నాకు కూడా. మేమిద్దరం తెలుగుదేశంలో ఉన్నాము. ఆయన మంత్రి అయ్యిండు, నేను ఎమ్మెల్యే అయినా, అంతే కదా.
కలిసి విష్ చెప్పారా? విష్ చేశారా మీరు?
కలుసుకున్నాం, విచ్చేసినాం, అంతే అయిపోయింది.
ఏం ఏమన్నారు revanth reddy గారు?
హాయ్ మల్లన్న అన్నాడు, హాయ్ మల్లన్న అన్నాడు, హాయ్ మల్లన్న అన్నాడు.
ఓకే, ఇప్పుడు.
అదే.
ఎస్ మధు, విన్నారు కదా, ముఖ్యమంత్రితో రేవంత్ రెడ్డితో గతంలో ఇద్దరం కూడా సన్నిహితంగా మెలిగాము, మేమిద్దరం ఇప్పటికీ మళ్ళీ సన్నిహితంగా ఉండేందుకు నేను ప్రయత్నిస్తానంటూ malla reddy చెప్పిన సందర్భం గతంలో rtv తరఫున మీరు ప్రశ్నించినప్పుడు. సో మొత్తం మీద అంటే ఇప్పుడు ఆయన ఉన్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీలోకి చేరేందుకే, ఆ ఇబ్బందికర పరిస్థితుల నుంచి బయటపడేందుకే మల్లారెడ్డి ఇలాంటి ప్రయత్నం చేయబోతున్నారా?
ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే నిజంగానే అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ఆయన మాట్లాడారు ఆర్టీవీతో. ఆయన కొన్ని విషయాలు అంటే రేవంత్ రెడ్డిని పర్సనల్ గా మీరు కొన్ని అన్నారు, పర్సనల్ గా అనుకోవడం జరిగింది, పరుష పదజాలు ఉపయోగించుకున్నారు, ఒకరికొకరు ఛాలెంజ్ తీసుకున్నారు. మరి ఎలా ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి అన్న సందర్భంలో ఆయన ఆ స్టేట్మెంట్ చేశారు. నిజంగానే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ తీవ్రమైనటువంటి ఆరోపణలు చేసింది మల్లారెడ్డికి సంబంధించినటువంటి భూ ఆరోపణల పైన. ఆయన నిర్మించిన ఆసుపత్రి విషయంలో కావచ్చు, జవహర్ నగర్ లో మేడ్చల్ నియోజకవర్గంలో, తర్వాత మేడ్చల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాలేజీల విషయంలో కావచ్చు, మిగతా దుండిగల్ ప్రాంతంలో ఉన్నటువంటి కాలేజీల విషయంలో కావచ్చు, ప్రభుత్వ భూములను ఆక్రమించి అక్కడ బిల్డింగులు నిర్మించారని, ప్రభుత్వ భూములు ఆ కబ్జా చేసి అక్కడ ఆసుపత్రి నిర్మించారని, ఇలా అనేక ఆరోపణలు ఉన్నాయి. సో వీటన్నిటిపైన కాంగ్రెస్ అప్పుడు తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. ఇప్పుడు వాళ్ళే అధికారంలో ఉన్నారు కాబట్టి చర్యలు జరుగుతా ఉన్నాయి. ఇవి తీవ్రమైనటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు నెలకొనడంతో మంత్రి మల్లారెడ్డి రూట్ మార్చినట్టుగా తెలుస్తా ఉంది. కాంగ్రెస్ రూట్ తీసుకుంటే కాంగ్రెస్ లైన్ లోకి వెళ్తే ఎలా ఉంటుంది అనేటువంటి ఆలోచన చేయడం, వాళ్ళని అప్రోచ్ కావడం, వాళ్ళని అడుగుతా ఉండడంతో revanth reddy వద్దాను వద్దాను చెప్తూ ఉండడం, ఇవన్నిటికీ ప్రస్తుతం ఈ ఈ చర్చకు తావిచ్చింది. వచ్చే పార్లమెంట్ ఎన్నికలు చాలా దగ్గరలో ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ వార్తలు రావడం, ఆయన అప్రోచ్ కావడము, ఈ రోజు వేం నరేందర్ రెడ్డి ఇంటికి వెళ్ళడము, ఇవన్నీ కూడా ఆ పార్టీకి డ్యామేజ్ చేసే అంశాలుగా చూడాల్సినటువంటి అవసరం ఉంది బీఆర్ఎస్ పార్టీకి. మంత్రి మల్లారెడ్డి మాత్రం ఎందుకోసం వెళ్లారనేటువంటిది తేలాలి. ఎందుకంటే ఈ రోజు వేం నరేందర్ రెడ్డి ఇంటికి వెళ్ళినప్పటికి కూడా కాలేజీలో దాడులు జరిగాయి, ఆ నిర్మాణాలు కూల్చివేశారు, ఇంకా కూడా కూల్చివేస్తారు, కూల్చివేతల కార్యక్రమం ఇంకా కూడా కొనసాగుతుంది రైట్ now ఇప్పటికి కూడా. సో ఈ నేపథ్యంలో మంత్రి మల్లారెడ్డి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవడంతో, ప్రభుత్వం పోవడంతో ఈ రకమైనటువంటి ఆలోచన చేస్తున్నట్టుగా ప్రస్తుతం ప్రచారం జరుగుతా ఉంది. చూద్దాం దీనిపైన ఏం జరగనుంది. మరి ముఖ్యమంత్రి revanth reddy యాక్సెప్ట్ చేస్తారా మంత్రి మల్లారెడ్డి, మాజీ మంత్రి మల్లారెడ్డిని పార్టీలోకి రావడానికి? లేదు అంటే సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అనేటువంటిది చూడాలి.
Yes right Madhu, thanks for the update. ఇది మొత్తం మీద గులాబీ పార్టీకి షాక్ ఇవ్వబోతున్నారు malla reddy. కాంగ్రెస్ లోకి వెళ్లేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. revanth reddy ఎప్పుడు పిలుస్తారా, ఎప్పుడు జంప్ అవుదామని వెయిటింగ్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఓ కీలక మంత్రితో malla reddy, ఆయన కుమారుడు భద్రారెడ్డి రహస్య సమావేశం చేశారు. రేవంత్ను ఒప్పించాలని మంత్రితో malla reddy రిక్వెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. అయితే రేవంత్ ఒప్పుకోవడం కష్టమని చెప్పడంతో నేరుగా ఢిల్లీకి వెళ్లి కాంగ్రెస్ పెద్దలను కలిసే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. బీజేపీలోకి వెళ్లేందుకు ప్రయత్నాలు చేసిన బెడిసికొట్టడంతో హస్తం పార్టీలోకి వెళ్లేందుకు ప్లాన్ చేస్తున్నారు. మల్లారెడ్డిపై తీవ్ర భూ కబ్జా ఆరోపణలు, విద్యా సంస్థల్లో అవకతవకల ఆరోపణలు రావడంతో ప్రస్తుతం అధికారం కోల్పోవడంతో ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. ఎలాగైనా సరే కాంగ్రెస్లో చేరాలని ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే బీఆర్ఎస్ కార్యక్రమాలకు malla reddy దూరంగా ఉంటున్నారు. తాజాగా కాంగ్రెస్ పార్టీలోకి చేరేందుకు ఆయన విశ్వ ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే గతంలో malla reddy rtv తో మాట్లాడారు. ముఖ్యమంత్రి revanth reddy తనకు గతంలో సన్నిహితుడే అంటూ rtv తో ఆయన షేర్ చేసుకున్నాడు. ఏం మాట్లాడాడో మరొకసారి చూద్దాం.
మీరు ఆ, మీరు revanth reddy కొంచెం పర్సనల్గా మాట్లాడుకున్నారు, కానీ ఆయన ఈరోజు ముఖ్యమంత్రి అయ్యారు. ఏం చెప్తారు మీరు?
దానికి దానికి దీనికి సంబంధం లేదా? ఆయన మంచి ఫ్రెండు నాకు కూడా, ఆయన మంచి ఫ్రెండు నాకు కూడా. మేమిద్దరం తెలుగుదేశంలో ఉన్నాము. ఆయన మంత్రి అయ్యిండు, నేను ఎమ్మెల్యే అయినా, అంతే కదా.
కలిసి విష్ చెప్పారా? విష్ చేశారా మీరు?
కలుసుకున్నాం, విజ్ చేసినాం, అంతే అయిపోయింది.
ఏం ఏమన్నారు revanth reddy గారు?
హాయ్ మల్లన్న అన్నాడు, హాయ్ మల్లన్న అన్నాడు, హాయ్ మల్లన్న అన్నాడు.
ఓకే, ఇప్పుడు మీ- మీరు ఆ, మీరు revanth reddy కొంచెం పర్సనల్గా మాట్లాడుకున్నారు, కానీ ఆయన ఈరోజు ముఖ్యమంత్రి అయ్యారు.
అదే
ఏం చెప్తారు మీరు?
దానికి దానికి దీనికి సంబంధం లేదా? ఆయన మంచి ఫ్రెండు నాకు కూడా, ఆయన మంచి ఫ్రెండు నాకు కూడా. మేమిద్దరం తెలుగుదేశంలో ఉన్నాము. ఆయన మంత్రి అయ్యిండు, నేను ఎమ్మెల్యే అయినా, అంతే కదా.
కలిసి విష్ చెప్పారా? విష్ చేశారా మీరు?
కలుసుకున్నాం, విజ్ చేసినాం, అంతే అయిపోయింది.
ఏం ఏమన్నారు revanth reddy గారు?
హాయ్ మల్లన్న అన్నాడు, హాయ్ మల్లన్న అన్నాడు, హాయ్ మల్లన్న అన్నాడు.
ఓకే, ఇప్పుడు.
అదే.